హలో అండి అందరికీ welcome back to my channel. Bigg Boss season నైన్లో మరోసారి హౌస్ మొత్తం షాక్ అయ్యే లెవెల్ టాస్క్ స్టార్ట్ అయింది. Highest amount task. మొదటిగా ఎవరికి ఎంత అమౌంట్ వచ్చిందో చూద్దాం. Emmanuel two point five lakhs వచ్చింది, తనూజాకి టూ ల్యాక్స్ వచ్చింది, డెమాన్కి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది, భరణికి వన్ ల్యాక్ వచ్చింది, సుమన్కి ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది, సంజనాకి జీరో వచ్చింది. అసలు కథ ఎక్కడ మొదలైంది? డెమాన్కి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి, కానీ సంజన అండ్ తనూజ మధ్య ఫైట్ అయింది. తనూజ నేను two point five lakhs value ఉన్న కంటెస్టెంట్ని అంటే వెంటనే సంజన కౌంటర్ ఇచ్చింది. అయితే అందరం ఇక్కడ two point five lakhs reserve చేసే కంటెస్టెంట్లమే, నువ్వేంటి స్పెషల్? ఈ మాటతో హౌస్ మొత్తం హీట్ అయింది. తనూజ రెడ్ అయింది. సంజన స్ట్రాంగ్ గా నిలబడింది. మిగిలిన వాళ్ళు సైలెంట్ గా స్ట్రాంగ్ వైబ్స్ ని గమనిస్తున్నారు. ఈ మొత్తం టాస్క్ కు సంచాలకుడు Kalyan. హౌస్ లో ఇంత టెన్షన్, ఇంత ఈగో క్లాష్, ఎవరి డెసిషన్ ఎవరి మీద ఎఫెక్ట్ అవుతుందో Kalyan జడ్జిమెంట్ ని అందరూ వెయిట్ చేసి చూస్తున్నారు. ఈ అమౌంట్ ర్యాంకింగ్ కేవలం కాదు, వారి స్ట్రాంగ్నెస్, గేమ్ వాల్యూస్, హౌస్ స్టాండర్డ్ను రివీల్ చేస్తుంది. Emmanuel టాప్ లోకి ఎక్కడమే shocking. Tanuja and Sanjana fight, Demon Bharani Suman ప్లేస్మెంట్లపై house లో చర్చలు. ఈ టాస్క్ హౌస్ డైనమిక్స్ ని డైరెక్ట్ గా చేంజ్ చేసే టాస్క్. మరింత హీట్, మరింత డ్రామా వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు చెప్పండి, ఎవరు నిజంగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ విలువ డిజర్వ్ అవుతారు? కామెంట్ సెక్షన్ లో డ్రాప్ చేయండి. గుడ్ ఒపీనియన్స్, బ్యాడ్ ఒపీనియన్స్ అన్నీ welcome. మరిన్ని బీబీ నైన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.